Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో టేస్టీ టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే ఉల్లి samosa తయారు చేస్తున్నాను. ఈ రెసిపీ అంటే మరి మీకు ఇష్టమేనా? మీ అందరికీ ఇష్టమని నాకు తెలుసు. అందుకే ఈ వీడియోలో ఎలా చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. ఫస్ట్ ఈ ఉల్లి samosa తయారు చేయడానికి మనం mydhapindiని తడుపుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని అందులో పావు కేజీ మైదా తీసుకున్నాను. అందులో కాస్త ఓమ, తగినంత ఉప్పు, అలాగే 4 to 5 tea spoons oil వేసేసి మంచిగా తడుపుకోండి. ఆయిల్ ఎంత వేయాలి అంటే మనం పిండి తడుపుకున్నప్పుడు ఇలా ముద్దలాగా రావాలండి. పొడి పిండి తడుపుకుంటే ఇలా ముద్దలా వచ్చినట్లయితే ఆయిల్ సరిపోయిందని అర్థం. నేను పావు కేజీ మైదా తీసుకున్నాను కాబట్టి 5 టీ స్పూన్స్ ఆయిల్ సరిపోయింది. ఇలా మంచిగా చపాతీ ముద్ద తడుపుకున్నట్టుగానే తడుపుకోండి. కాస్త గట్టిగా తడుపుకోండి. బాగా సాఫ్ట్గా తడుపుకున్నట్లయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది, క్రిస్పీగా కూడా రావు, మెత్తగా వస్తాయి. చపాతీ ముద్దలానే కాకపోతే కొంచెం గట్టిగా తడుపుకోండి, క్రిస్పీగా వస్తాయి సమోసాలు. ఆ తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయని తీసుకోండి. ఉల్లిపాయల్ని సన్నగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన పరుచుకోండి. ఇలా కాటన్ క్లాత్ పైన ఎందుకు అంటే మనం సమోసాల్లో ఈ ఉల్లిపాయల్ని స్టఫింగ్ చేస్తాం కదా, అవి తడిగా ఉంటే సమోసాలు మెత్తగా వస్తాయి. కాబట్టి పొడి పొడిగా ఉండాలంటే ఇలా కాటన్ క్లాత్ పైన పరుచుకుంటే తడినంత కాటన్ క్లాత్ పీల్చుకుంటుంది కాబట్టి ఉల్లిపాయ ముక్కలు పొడి పొడిగా అవుతాయి. ఓకేనా? ఇలా 1 అవర్ పాటు క్లాత్ పైన పరుచుకోండి. ఆ తర్వాత మనం మైదాని తడుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టండి, సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలా తయారు చేసుకొని ఇలా చపాతీల్లా పలుచగా ప్రెస్ చేయండి. అయితే మనం సమోసాల్ని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే ఇలా చపాతీల్లా ప్రెస్ చేసిన తర్వాత అంచులు కట్ చేయండి. అంచులు కట్ చేసిన తర్వాత samosa షీట్స్లా కట్ చేసుకొని డైరెక్ట్గా ఈ ఉల్లి మసాలాని ఇందులో స్టఫ్ చేసి డైరెక్ట్గా డీప్ ఫ్రై చేయొచ్చు. ఇంకోలా కూడా తయారు చేయొచ్చు. ఎలానో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చూడండి, ఇలా నాలుగు వైపులా అంచులు కట్ చేసిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు నేను తయారు చేసుకున్న ఈ చపాతీలో 3 షీట్స్ తయారవుతాయి. ఇలా ఘాట్లు పెట్టుకొని 3 షీట్ కట్ చేసుకున్నట్లయితే 3 షీట్స్ అవుతాయండి. అంటే ఒక షీట్కు ఒక samosa అవుతుంది కదా, 3 షీట్స్ అయ్యాయి కాబట్టి 3 సమోసాలు తయారవుతాయి. మీరు ఒక చపాతీ తయారు చేసుకున్నారంటే అందులో 3 సమోసాలు తయారవుతాయి అన్నమాట. ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు నెక్స్ట్ నేను ఒక రకం చెప్పాను కదా, ఇంకో రకంగా కూడా తయారు చేయొచ్చు. ఫస్ట్ మీరు తడుపుకున్న ఈ mydhapindi అన్ని ముద్దలా తయారు చేసి పెట్టుకోండి. ఆ తర్వాత అన్ని చపాతీల్లా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐరన్ ప్యాన్ పెట్టేసుకోవాలి. కొంచెం మీడియంగా పెనం వేడైన తర్వాత దీనిపైన ఈ ప్రెస్ చేసిన చపాతీలన్నీ ఒక్కొక్కటిగా కొంచెం కాల్చి తీయండి. అంటే అక్కడక్కడ బబుల్స్ వచ్చేంత వరకు వేడి చేయండి, అంతే సరిపోతుంది. ఇలా కొంచెం వేడైన తర్వాత ఈ చపాతీల్ని తీసి ఇలా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, 4 సైడ్స్ అంచులు కట్ చేసేయండి. ఆ తర్వాత ఇలా షీట్స్ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మన samosa తయారు చేసుకోవడానికి షీట్స్ రెడీ అయిపోయాయి. ఇలా అంచులు కూడా వేస్ట్ చేయకుండా ఇలా సగానికి కట్ చేసి డీప్ ఫ్రై చేయండి. మైదా బిస్కెట్స్లా చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఉల్లి మసాలా తయారు చేసుకుందాం. ఒక గిన్నెలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి అందులో తగినంత ఉప్పు, కారం, అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, తగినంత మసాలా పొడి ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకోండి. అంతే, చాలా సింపుల్, ఈజీగా తయారు చేసుకోవచ్చు 5 మినిట్స్లో. చూడండి, ఉల్లిపాయ ముక్కల్లో తడి కొంచెం కూడా లేదు కదా, పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా స్టఫింగ్ పొడి పొడిగా ఉన్నట్లయితే సమోసాలు డీప్ ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఓకేనా? ఇప్పుడు మెయిన్గా ఇది మాత్రం తయారు చేసుకోవాలండి. మనం తయారు చేసుకున్న సమోసాలు మంచిగా నీట్గా రావాలంటే ఈ మైదా పేస్ట్ తప్పకుండా తయారు చేయాల్సిందే. ఒక గిన్నెలో కొంచెం మైదాని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ మైదా పేస్ట్ తయారు చేసుకోండి. చూడండి, ఇలా సమోసాలు తయారు చేసుకున్నప్పుడు మనకి పేస్ట్ అవసరం అన్నమాట, ఊడిపోకుండా మంచిగా వస్తాయి. మనం తయారు చేసుకున్న షీట్స్లో ఈ విధంగా స్టఫ్ చేసుకున్నట్లయితే నీట్గా వస్తాయి సమోసాలు. అచ్చం బయట కొంటే ఎలా ఉంటాయో సేమ్ అలానే వస్తాయి. ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా ఈ మైదా పేస్ట్ అప్లై చేస్తూ ఈ ఉల్లి మసాలాని స్టఫింగ్ చేస్తూ చుట్టేసుకోండి. ఇలా ఎన్ని కావాలంటే అన్నీ ఒకటేసారి అన్నీ తయారు చేసుకొని ఆరబెట్టేయండి. ఫ్యాన్ కిందనే ఆరబెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెడితేనే అప్పుడు సమోసాలు కరకరలాడుతూ మంచిగా వస్తాయి. అప్పటికప్పుడే సమోసాలు డీప్ ఫ్రై చేయడం వల్ల ఈ సమోసాలు మెత్తగా వస్తాయండి. ఆరనివ్వాలి మంచిగా. హాఫ్ అన్ అవర్ ఆరిన తర్వాత మాత్రమే లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆయిల్ బాగా వేడి చేయకండి. మీడియంలో వేడైన తర్వాత మాత్రమే ఈ సమోసాలు ఒక్కొక్కటిగా వేసి మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేయండి. ఓకేనా? ఆయిల్ ఎక్కువగా వేడైతే ఏమవుతుందంటే మనం సమోసాలు వేయగానే అవి తొందరగా నల్లగా అయిపోతాయి, అంత మంచిగా ఫ్రైగా కావు. క్రిస్పీగా రావాలంటే, మంచిగా టేస్ట్గా రావాలంటే బయట కొన్నట్టుగా బయట ఎలా ఉంటాయో అలాగే ఇంట్లో అచ్చం అలానే వస్తాయండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే కనుక బయటి సమోసాలు ఎలా ఉంటాయో ఇంట్లో కూడా మీరు హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఆయిల్లో ఒక్కొక్కటిగా వేస్తూ రెండు వైపులా మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో ఈ సమోసాలని డీప్ ఫ్రై చేసుకోండి. ఓకేనా? మీరు 1-2 సార్లు చేస్తే కనుక ఈజీగానే వస్తుందండి, అంత పెద్ద కష్టమేమీ కాదు. ఎప్పుడు బయట కొనాలంటే అంత హెల్తీ కాదు కదా. ఇలా ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఈవినింగ్ టైం ఏంటంటే ఏదో ఒకటి snacks కావాలని అడుగుతూ ఉంటారు కదా, ఇలా మీరు మైదా షీట్స్, అలాగే ఉల్లి మసాలా తయారు చేసి పెట్టుకున్నట్లయితే అప్పటికప్పుడు హాఫ్ అన్ అవర్లో తయారు చేసి ఇచ్చేయచ్చు. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. చూస్తేనే చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మంచిగా క్రిస్పీగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చాయి. అందరూ ఇష్టంగా తిన్నారు. మరి మీరు కూడా తప్పకుండా ఈ ఉల్లి samosaను తయారు చేసుకోండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఓకేనా? మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా?
ఈ samosaలు చూడ్డానికి ఎంత బాగున్నాయో కదా, చూస్తేనే నోరూరిపోతున్నాయి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా తయారు చేసుకోండి. మీరు కూడా టేస్టీ టేస్టీగా క్రిస్పీ ఉల్లి samosa ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఈ ఉల్లి samosaను తయారు చేసుకోండి. మరి టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? అలాగే ఈ ఉల్లి samosaల్ని mydhapindiతో కాకుండా గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. అలా కూడా సేమ్ ఇవి ఎలా ఉంటాయో గోధుమ పిండితో చేసుకుంటే కూడా టేస్ట్ అలాగే ఉంటాయండి.
మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.